ఈరోజు ముదోల్ మండల కేంద్రంలోని శ్రీ సరస్వతి శిశుమందిర్ ఉన్నత పాఠశాలలో సామూహిక వరలక్ష్మి వ్రతంను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు సిద్ధేశ్వర స్వామి మంత్రోచ్చరణలతో ముదోల్ మండల బీజేపీ అధ్యక్షులు కోరి పోతన్న అనిత దంపతులచే వరలక్ష్మి మాతకు పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 25 మంది అక్కయ్యలు పాల్గొని సామూహికంగా పూజలు నిర్వహించి వ్రతాన్ని పూనారు. అనంతరం వాయినమిచ్చి పుచ్చుకున్నారు. తరోడ వాస్తవ్యులు శ్రీమతి సవితా దేశ్ముఖ్ వక్తగా విచ్చేసి వరలక్ష్మి వ్రతం విశిష్టతను, శ్రీ సరస్వతి విద్యాపీఠం యొక్క విశిష్టతను తెలియజేశారు. ఇటు కార్యక్రమంలో ఆచార్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
दर्शन मात्रे माना स्मरणे मात्रे माना कामना पूर्ती. जय देव जय देव लंबोदर पीतांबर परिवरवंदना सरल तुंड वक्रतुंड त्रिनयना सहस्रामाचा वटपावी सदना संकष्टी पावावे मिळवावे रक्षावे सुरवरवंदना. जय देव जय देव जय मंगलमूर्ति ओ श्री मंगलमूर्ति. दर्शन मात्रे माना स्मरणे मात्रे माना. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమో నమః. పాదారందేవోః సువర్ణమంత్ర పుష్పాంజలి సమర్పయామి. ఓం మదాభ్రా ఓం దివ్యధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాత్మ సమర్పయామి. ఓం నమః సదసే నమః సదసే సుబాధతః తానంద్రియాదుక్రో సర్వమార్పాదతాం సర్వేభ్యో భక్తమాహేశ్వరేభ్యో నమో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమో నమః. ఓం వాగర్తాయ సంపృక్తో వాగర్త ప్రతిపత్తే జగదప్పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమో నమః. తవ పాదారవిందయోః సువర్ణనిర్మిత పుష్పాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దివ్యధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాత్మ సమర్పయామి. సుప్రకాశ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాత్మ సమర్పయామి. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
ఎప్పుడు కళకళలాడుతూ ఇంట్లో పెద్దలందరికీ మర్యాద, భర్త కానీ అత్తమామలు ఉంటే అత్తమామలు, చిన్న పిల్లలకు వాళ్ళను విసుక్కోకుండా కోపంతో చూడకుండా మన సంతోషంగా ఉండి చిరునవ్వుతో పూజ చేసుకుంటే అదే అమ్మవారికి చాలా సంతోషించి ఆ చారుమతికి ప్రత్యక్షమైంది అమ్మవారు. అమ్మవారు ప్రత్యక్షమే ఆమె కోరుకున్న వరాలను ఇచ్చింది. ఆమెను చూసి మిగతా ఆడవాళ్ళు కూడా నువ్వేం చేసినావు, నువ్వు ఇంత మంచి సంతోషంగా ఉంటున్నావు, మంచిగా ఉంటున్నావు, మాకు కూడా కొద్దిగా చెప్పవా అంటే ఆమె చెప్పింది, శ్రావణ మాసం రెండవ శుక్రవారము వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి, నాతో రండి, మేము మీకు అన్నీ చూపిస్తానని. మామూలుగా కొబ్బరికాయ, అరటి పళ్ళు, అమ్మవారి విగ్రహము లేదో పూజ ఫోటో ఏదైనా సరేనే ఉంచుకొని మనం నిత్య నిష్టగా పొద్దున్నే తలస్నానం చేసి ఇల్లు వాకిలను శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకొని కడపలు కడుక్కొని అన్ని పసుపు. ఇప్పుడు చాలామంది తెలుసు సైన్స్ ప్రకారం కూడా మనం ఆవు పేడతో ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటే క్రిములు కీటకాలు రావు. మళ్ళీ మనం కాళ్ళకి పసుపు పెట్టుకుంటే కూడా మన శరీరంలో ఉన్న క్రిములు కీటకాలు ప్రవేశించాయని చాలామందికి కూడా సైన్స్ ప్రకారం కూడా తెలుసు. దాన్ని మనం కూడా కొన్ని ఇప్పుడు ఫాలో అవుతున్నాము. ఇప్పుడు చాలామంది చేస్తున్నారు కూడా అవన్నీ విషయాలు. అట్లనే ఆమె అందరినీ పిలిచి వారితో కూడా అన్ని పూజలు చేయించింది. అట్లా వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు, ఆమె కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ పంతులు గారు ఆ కథ చెప్పమంటే చెప్తారొచ్చు మళ్ళీ, కానీ కొన్ని మాటలు నేను చెప్దామనుకున్నా. శిశుమందిర్ విద్యార్థులు, శిశుమందిర్ విద్యాపీఠం వాళ్ళు ఈ వరలక్ష్మి పూజలు కానీ ఈ శిశు అన్నీ చాలా మటుకు పండగలు అన్నీ ప్రాముఖ్యత ఇచ్చి చేయిస్తారు. ఇప్పుడు వేరే స్కూళ్ళకి అన్నిటికీ కూడా స్కూల్ ఉంది, కానీ శిశుమందిర్ వాళ్ళు హాలిడే ఇచ్చి మరీ పూజ ప్రతిదీ కూడా చేస్తారు. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలకు చాలా విలువ ఇస్తారు శిశుమందిర్ వాళ్ళు. ఇది మాత్రం నేను చాలా గర్వంగా చెప్తున్నా. నాకు శిశుమందిర్ విద్యాపీఠము విద్యార్థులు అని అంటే నాకు పుట్టినతో సమానము. నేను నా ఇద్దరు బాబులను కూడా కొడుకులను కూడా 20 సంవత్సరాల క్రితము శిశుమందిర్నే చదివించాను. ఇది మాత్రం నేను గర్వంగా చెప్తున్నా. అప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా లేదు, కానీ శిశుమందిర్ని నేను చదివి తెలుగు మీడియంతోనే చదివి మా బాబు ఇప్పుడు సాఫ్ట్వేర్ పుణేలో జాబ్ చేస్తున్నాడు. మళ్ళీ నా మనవడు ఇక్కడ ఉన్నాడు హిమాజిత్ దేశ్ముఖ్. అయితే మా కొడుకు కోడలు 2 సంవత్సరాల క్రితం ధర్మాబాద్లో ఉండేవాళ్ళు. వాడికి